పర్యావరణ పరిరక్షణ కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం మన నదుల్ని మన పర్యావరణాన్ని.
పొల్యూషన్ రాకుండా ఉంటుంది.
GREEN CLIMATE సంస్థ వాళ్ళు ఒక నూతన సంవత్సర క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే మిగతా క్యాలెండర్ లాగా మామూలు బొమ్మలు వేయడం కాకుండా ప్రత్యేకంగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన అనేక విషయాలని ఈ క్యాలెండర్లను పొందుపరచడం కాకుండా ప్రత్యేకంగా పిల్లలకి ఈ పర్యావరణం కోసం ఒక కాంపిటీషన్ పెట్టి, చిత్రలేఖన కాంపిటీషన్ పెట్టి అందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన అమ్మాయి జాహ్నవి అని పక్కనే ఉంది అమ్మాయి, ఆ అమ్మాయి వేసిన బొమ్మనే ప్రత్యేకంగా ఈ క్యాలెండర్లను ముద్రించి ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ కోసం ఏ దినోత్సవాలు కానీ, వారోత్సవాలు కానీ, మాసోత్సవాల పేరుతో ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న అనేక విషయాల్ని ఈరోజు ఈ క్యాలెండర్లోనేమో తీసుకురావడం జరిగింది.